Hi friends, అందరికీ నమస్తే. బాగున్నారా? ముందుగా అందరికీ, నా సిస్టర్స్ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Happy bathukamma festival. ఈ పండుగని నా అక్క చెల్లెలందరూ చాలా హ్యాపీగా పిల్లలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొక్కసారి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగని మీరందరూ మీ పిల్లలతో, మీ ఫ్యామిలీతో, మీ చుట్టాలతో చాలా హ్యాపీగా జరుపుకోండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please subscribe చేయండి. అందరం కలిసి ఇలా బతుకమ్మ అయితే ఆడాము. ఆడపిల్లలకి ఈ ఫెస్టివల్లో ఉన్న సంతోషం ఏ ఫెస్టివల్లో ఉండదు. మన అక్క చెల్లెలందరికీ ఇది చాలా పెద్ద ఫెస్టివల్. అందరం కలిసి చాలా హ్యాపీగా జరుపుకుంటాము. మా పిల్లలైతే అస్సలు ఆగట్లేరు, ఎప్పుడెప్పుడు బతుకమ్మ ఆడాలా, ఎప్పుడెప్పుడు డ్యాన్స్ చేయాలా అని ఎన్ని రోజుల నుండి అన్నీ ప్రిపేర్ చేసుకుంటారు. మా తోటి కోడళ్ళు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి చాలా హ్యాపీగా బతుకమ్మ అయితే ఆడుకున్నాము. ఈ చిన్న పాప చూడండి ఫ్రెండ్స్, ఆడాలని ఆరాటం మధ్య మధ్యలో వస్తూ ఉంది. పక్కకి వెళ్ళి ఆడమంటే ఆడట్లేదు. చిన్నపిల్లలకి ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా సాంగ్స్ పెట్టుకొని చాలా డ్యాన్స్ చేశారు మా పిల్లలు. మా మరిది గారు అమ్మాయి, మా అమ్మాయి అందరు కలిసి చాలా డ్యాన్స్ చేశారు.
మా అమ్మాయి చూడండి వాళ్ళ పిన్నిని లాగుతుంది, పిన్ని డ్యాన్స్ చెయ్యి అని. తను కొంచెం ఎక్కువ చేయదు. తర్వాత గల్లీ వాళ్ళు అందరూ కలిసి చాలా బాగా బతుకమ్మ ఆడాము. చాలా హ్యాపీ అనిపించింది. ఆ చిన్న పాపకి ఎంత ఓపికో, అస్సలు ఆగకుండా ఆడుతుంది. మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా డ్యాన్స్ చేస్తుందో. పక్కన మా మరిది గారి అమ్మాయి. నేను కూడా చాలా బాగా డ్యాన్స్ చేశాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. మా పిల్లలు చూడండి అస్సలు ఆగట్లేరు, ఎంత సంతోషమో వాళ్ళకి. డ్రెస్ సర్దుకోవాలి, డ్యాన్స్ చేయాలి. తర్వాత కోలాటం కూడా ఆడారు స్టిక్స్తో. అంతే కదా, దసరా బతుకమ్మ అంటేనే దాండియా డ్యాన్స్. పిల్లలందరూ చాలా చాలా హ్యాపీగా డ్యాన్సులు చేశారు, బతుకమ్మ ఆడారు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత నేను మా మరిది గారి అమ్మాయి కూడా చాలా డ్యాన్స్ చేశాము. ఇద్దరం చాలా బాగా డ్యాన్స్ చేసాము.
ఆ చిన్న పాప చూడండి అస్సలు ఆగట్లేదు. మా అమ్మాయి చూడండి వీడియో తీస్తూనే ఎలా డ్యాన్స్ చేస్తుందో. తర్వాత మా అమ్మాయి, మా మరిది గారి అమ్మాయి కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. పిల్లలు అస్సలు ఆగట్లేరు. ఎంత ఎనర్జీయో అంతే. బతుకమ్మ ఫెస్టివల్ అంటే ఫుల్ ఎనర్జీ వస్తుంది పిల్లలందరికీ. తర్వాత ఇంటి ముందు బతుకమ్మ ఆడేసిన తర్వాత టెంపుల్ ముందు కూడా ఆడడానికి బతుకమ్మ తీసుకొని మా ఇంటి పక్కన టెంపుల్కి అయితే వెళ్ళాము. కాసేపు అందరం ఫొటోస్ వీడియోస్ దిగాము. ఇంకా టెంపుల్ ముందు కూడా గల్లీ వాళ్ళందరూ వచ్చారు. అందరం కలిసి చాలా బాగా బతుకమ్మ ఆడాము. వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళు. అందరం కలిసి చాలాసేపు టెంపుల్ ముందు అన్ని బతుకమ్మలు పెట్టేసి చాలాసేపు చాలా బతుకమ్మ ఆడాము. మీరు ఎలా బతుకమ్మ ఫెస్టివల్ జరుపుకున్నారో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎంత బాగా బతుకమ్మ ఆడుతున్నారో. అందరం కలిసి చాలాసేపు టెంపుల్ ముందు, అమ్మవారి టెంపుల్ ముందు బతుకమ్మ అయితే ఆడాము.
తర్వాత ఇంకా గ్రౌండ్కి వెళ్ళాము. గ్రౌండ్లో కూడా చూడండి, పిల్లలందరూ డీజే పెట్టారు, ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఫుల్ లైటింగ్స్, డీజే, ఫుల్ హంగామా ఉంటుంది బతుకమ్మ ఫెస్టివల్కి మా ఇంటి దగ్గర. అంటే అన్ని చోట్ల ఉంటుంది, ఆ సంతోషమే వేరు. గ్రౌండ్లో కూడా చాలాసేపు మా పిల్లలు చాలా డ్యాన్స్ చేసిండ్రు. అస్సలు ఆగట్లేరు, ఆగకుండా చేశారు. ఇదంతా మా ఇంటి దగ్గర గ్రౌండ్లో బతుకమ్మ ఫెస్టివల్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అందరూ గల్లీ పిల్లలందరూ చాలా బాగా డ్యాన్స్ చేశారు గ్రౌండ్లో. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంత బాగా డ్యాన్సులు చేస్తున్నారు. మరొక్కసారి అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మీరందరూ మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా జరుపుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు బాగా సపోర్ట్ చేశారు, ఇలాగే చేయండి ఫ్రెండ్స్. తర్వాత మా అమ్మాయి బతుకమ్మను వాటర్లో నిమజ్జనం చేసింది. ఇక్కడ సిటీలో చెరువులు ఉండవు కాబట్టి వాళ్ళే సెట్ చేశారు వాటర్తో. ఇంకా అందులోనే మేము బతుకమ్మని నిమజ్జనం చేశాము. ప్లీజ్ తర్వాత నేను కూడా చేశాను, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.